Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతి బుధవారము రాత్రి ఏడు గంటలకు అందించబడుతున్న ఈ వర్తమానము మీ అందరికీ దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉందని మేమెంతగానో భావిస్తూ ఉన్నాం. మీరందరు ఇస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. మంచిది, మీరందరూ క్షేమంగా ఉన్నారు కదూ. మీ కుటుంబాల్లో నిత్యము పరిశుద్ధాత్ముని యొక్క కృప, దేవుని యొక్క దీవెనలు మెండుగా విస్తరించాలని మేము మీ కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రాముఖ్యమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఈ రోజుల్లో అనేక మంది ఆత్మీయులు, అనేక మంది విశ్వాసులు, అనేక మంది ప్రజలు తరచుగా అడుగుతున్న ప్రశ్న ఇది: దైవజనుడా, మేము దేవుని కోసం బ్రతకాలి అనుకుంటున్నాము, కానీ ఎందుకో ప్రభు కోసం బ్రతకలేకపోతున్నాం. ఎన్నో బానిస కట్లలో మేమున్నాం. అపవాది పాపములో మమ్మల్ని బంధించాడు. ఆ పాపపు బానిసత్వంలో నుంచి మేము విడుదల పొందాలి అనుకుంటున్నాం, కానీ ఎందుకో మేము విడుదల పొందలేకపోతూ ఉన్నాం. ప్రభు కోసం నడవాలి అనుకుంటున్నాం, నడవలేకపోతూ ఉన్నాం. వర్తమానాలు వింటున్నప్పుడు, వాక్యాలను గ్రహిస్తున్నప్పుడు ఇకపై మేము దేవుని కోసమే జీవించాలని, పాపాన్ని విడిచిపెట్టాలని, ఇకపై విడిచిపెట్టిన పాపాన్ని ఎన్నడూ మా జీవితంలోకి తీసుకుని రాకూడదని అనుకుంటూ ఉన్నాం. కానీ ఎందుకో మరలా అపవాది అదే అలవాట్లను, అదే పాపాన్ని మాకు ప్రేరణలోకి తీసుకుని వచ్చి తరచుగా వాటి కోసమే ఆలోచిస్తూ వద్దనుకున్న పాపాన్ని మరలా మేము చేస్తూ ఉన్నాం. తద్వారా మేము ప్రభు కోసం జీవించలేకపోతున్నాం, మా నిర్ణయాల మీద మేము బ్రతకలేకపోతున్నామని అనేక మంది తరచుగా ఈ విధమైన ప్రశ్నలు అడుగుతూ బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ వర్తమానం మీకు ఒక క్లారిటీ ఇస్తుందని, ఈ వర్తమానం ఖచ్చితంగా మీ జీవితంలో మీకు తోడ్పడుతుందని, ఈ వర్తమానం చేత ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారని, మీ ప్రతి సమస్యకు, మీ ప్రతి ప్రశ్నకు ఈ వర్తమానంలో ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు జవాబు కల్పిస్తాడని నేను భావిస్తూ మీ ముందుకు రావటం జరిగింది. బైబిల్లో నుంచి నేను ఒక రెఫరెన్స్ మీకు చూపిస్తాను. దానికి ముందుగా నా జీవితంలో ఒక సహోదరులు నాకు చెప్పిన సాక్ష్యాన్ని నేను మీతో పంచుకుంటాను. కొద్ది కాలం క్రింద ఒక మంచి యవనస్తుడు ఒకరోజు నా దగ్గరకు వచ్చి అంటూ ఉన్నాడు, అన్నా, నేను ప్రభు కోసం జీవించాలని అనుకుంటున్నాను, కానీ ఎందుకో ప్రభు కోసం నేను బ్రతకలేకపోతూ ఉన్నాను. త్రాగుడికి బానిస అయిపోయాను. నా స్నేహితులందరూ కూడా త్రాగుడికి బానిసలుగా నన్ను మార్చేశారు. వద్దు, ఈ త్రాగుడు వల్ల నేను అప్పులు పాలవుతున్నాను. ఈ త్రాగుడు వల్ల నా కుటుంబంలో తల్లిదండ్రులకు సంతోషం లేకుండా చేస్తున్నాను. ఈ త్రాగుడు వల్ల చదవలేకపోతున్నాను. ఈ త్రాగుడు జీవితం ద్వారా తీరని అనారోగ్యాలు నా జీవితంలో కలుగుతూ ఉన్నాయి. ఇక నేను త్రాగొద్దు అని చెప్పి నిర్ణయం తీసుకునే లోపులోనే మరలా ఏ త్రాగుడైతే విడిచిపెట్టానో అవే ఆలోచనలు నా జీవితంలోకి వస్తూ ఉన్నాయి. మీరు చెప్తున్నారు కదా, ప్రభు కోసం జీవించాలి, దేవుని పరిచర్య చేయాలి, యవన కాలంలో నీ జీవితాన్ని దేవునికి సమర్పించాలి, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకోవాలి అని మీరు చెప్తున్నారు కదన్నా. చెప్పినప్పుడు నిజంగానే నేను అలానే బ్రతుకుదామని అనుకునే లోపులో మరలా ఏ అలవాట్లయితే నా ప్రాచీన కాలంలో నేను కలుగున్నానో అదే అలవాట్లు, అదే ఆలోచనలు అపవాది మరలా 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 నా హృదయంలోకి తీసుకుని రావటం ద్వారా మరలా నేను పాపానికి బానిసైపోతున్నానన్నా. ఏం చేయాలి, ఎలా నేను ప్రభు కోసం జీవించాలని చెప్పి ఆ సహోదరుడు ఏడుస్తూ సాక్ష్యమిస్తూ ఉన్నాడు. గమనించండి, ఇటువంటి సాక్ష్యాలు ఎన్నో తరచుగా వినబడుతూ ఉన్నాయి. లేరంటారా? అయ్యా, ప్రార్థన చెయ్యాలి అనుకుంటాను, కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను. మందిరానికి నడవాలి అనుకుంటాను, ఆదివారం రాగానే ఏదో ఒక నిర్లక్ష్యం, ఏదో ఒక బద్ధకం, ఏదో ఒక విధంగా ఏం వెళ్దాంలే, ఏం విందాంలే వాక్యం, ఈ ఆదివారం కాకపోతే వచ్చే ఆదివారం అయినా మనం వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా నా హృదయంలో ఏదో ఒక ఆలోచన సాతాను కల్పించి మరలా ఆ రోజు దైవ సన్నిధికి రాకుండా నన్ను వెనకేస్తూ ఉన్నాడు అని కొంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారు. మరికొంతమంది వచ్చి ఏమంటారంటే, ఉపవాసం ఉందాం అనుకుంటున్నాను కానీ ఉపవాసం ఉండలేని అనుభవము. దేవుని కోసం పరిచర్య చేద్దాం, శ్రమ పడదాం, భారమైన కష్టమైన నష్టమైన ప్రభు కోసం పరిగెడదాం అనుకుంటున్నాను, కానీ ఎందుకో ఆ సమయం వచ్చినప్పుడు నేను ప్రభు కోసం జీవించలేకపోతున్నాను. ఈ వ్యభిచార జీవితం వద్దు అనుకుంటున్నాను, కానీ మరలా అదే అలవాట్లో నేను ఉంటున్నాను. ఈ పోర్నోగ్రఫీ వద్దు అనుకుంటున్నాను, కానీ మరలా అదే అసభ్యకరమైన అశ్లీల దృశ్యాలకు అలవాటు పడుతూ ఉన్నాను. ఈ భయంకరమైన త్రాగుడు, భయంకరమైన స్నేహము, భయంకరమైన విధానంలో పాపములో నేను జీవించకూడదు అనుకుంటున్నాను, కానీ ఎందుకో అపవాది అదే ఆలోచనలు, అవే ప్రేరేపణలు నా మనసులోకి తీసుకొని వచ్చి నిర్ణయం మీద నిలబడకుండా అపవాది చేస్తున్నాడు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
And I can say one thing, ఈ వర్తమానం ఖచ్చితంగా మీ జీవితంలో మీ పాపపు బానిసత్వంలో నుంచి బయటికి రావడానికి ఈ వర్తమానం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను. బైబిల్లో నుంచి ఒక రెఫరెన్స్ నేను మీకు చూపిస్తాను. రోమియోలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. Book of Romans chapter eight verse twenty six. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఆమేన్. Praise the Lord. గమనించండి ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ అపోస్తులైన పౌలు రోమా సంఘముతో రాస్తూ అద్భుతమైన విధానంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైనా సరే బలహీనత నుంచి విడుదల పొందాలి అంటే, అంటే దేవుని కోసం బ్రతకాలి అంటే, పాపపు బలహీనత నుంచి విడుదల పొందాలి అంటే, పాపాన్ని విడిచిపెట్టి అసభ్యకరమైన అలవాట్ల నుంచి బయటికి రావాలి అంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, అది కేవలము దేవుని సహాయాన్ని కోరిన వాడు మాత్రమే బలహీనత నుంచి బయటికి రాగలడు. అవును, నీ సొంత జ్ఞానాన్ని బట్టి ఏనాడు కూడా నువ్వు పాపములో నుంచి విడుదల పొందలేవు. సొంత ఆలోచన ప్రకారం ఏనాడు పాపాన్ని జయించలేవు. నీ సొంత జ్ఞానాన్ని ఉపయోగించి, నీ స్టేటస్ను ఉపయోగించి, నీ ఆలోచనలు ఉపయోగించి నువ్వు ఏనాడు కూడా పాపపు బానిసత్వాన్ని నువ్వు జయించలేవు. కేవలం పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా మాత్రమే పాపములో నుంచి నువ్వు విడుదల పొందగలవు. ఎందుకంటే నీ జ్ఞానం కంటే దేవుని జ్ఞానం చాలా గొప్పది. నీ జ్ఞానము కంటే దేవుని యొక్క ఆలోచన చాలా చాలా గొప్పది. నీకంటే దేవుడు చాలా గొప్పవాడు. నిన్ను విడుదలపరచగలిగిన దేవుడు, నీకు ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు, నీకు సంరక్షణను ఇవ్వగలిగిన దేవుడు. నువ్వు ఏ అలవాట్లకైతే బానిసైపోయావో, నువ్వు ప్రభు కోసం జీవించాలని నిర్ణయం తీసుకుంటున్నావు కదా, ఆ నిర్ణయం మీద నువ్వు నిలబడాలంటే ఖచ్చితంగా అది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నువ్వు ప్రార్థన చేసి మోకరించి, ప్రభువా నేను పలానా బానిసత్వంలో ఉన్నాను, విడుదల పొందాలి అనుకుంటున్నాను, నా బానిసత్వంలో నుంచి విడుదలివ్వండి ప్రభువా అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరు. ఖచ్చితముగా నువ్వు ఎటువంటి బంధకాల్లో ఉన్నా నా దేవుడు ఖచ్చితముగా నీకు విడుదలను అనుగ్రహించగలిగిన సమర్థుడు. నీ సొంత ఆలోచన ప్రకారము, సొంత బలము మీద ఆధారపడి, సొంత జ్ఞానం మీద నువ్వు ఆధారపడినంత వరకు నువ్వు పాపములో నుంచి విడుదల పొందలేవు. ఎందుకంటే అపవాది గట్టిగా పట్టేశాడు నిన్ను, అపవాది గట్టిగా బంధించాడు. ఇప్పుడు అపవాది బంధకాల నుంచి నువ్వు బయటికి రావడానికి నీ బలం సరిపోదు, నీ శక్తి సరిపోదు, నీ ఆలోచన సరిపోదు. వాటిని జయించాలి అంటే, చెడు అలవాట్లను జయించాలి అంటే, బానిసత్వంలో నుంచి బయటికి రావాలి అంటే, ప్రభు కోసం నువ్వు బ్రతకాలి అంటే, ఏ పాపమైతే వద్దు అనుకున్నావో మరలా ఆ పాపంలోకి నువ్వు వెళ్లకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అది కేవలం పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరిన వారు మాత్రమే ప్రభు కోసం నిలబడగలుగుతారు.
ఆనాడు పేతురు సముద్రంలో మునిగిపోతూ ఉన్నాడు. సొంత జ్ఞానం ఉపయోగించాడు బయటికి రావాలని, రాలేకపోయాడు. పేతురు ఈదగలిగినవాడు, చేపలు పట్టగలిగినవాడు. సముద్రములో సముద్ర ప్రయాణములో పేతురుకు కొత్త ఏం కాదు. సముద్ర తీరం అనేది పేతురికి క్రొత్త ఏం కాదు. అయినప్పటికీ కూడా పేతురు మునిగిపోసాగాడు. కానీ ఎప్పుడైతే రక్షకుడా నన్ను రక్షించండి, రక్షకుడా నన్ను కాపాడు, యేసుక్రీస్తు ప్రభువా నన్ను రక్షించని చెప్పి ఎప్పుడైతే ప్రభు సహాయాన్ని కోరాడో, యేసుక్రీస్తు ప్రభువారు మునిగిపోతున్న పేతురును మరలా పైకి నిలబెట్టడం ప్రారంభించాడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రతి దేవుని బిడ్డలారా, నువ్వు ఎటువంటి బానిసత్వంలో నువ్వు ఉన్నా, కొన్నిసార్లు నువ్వు ప్రభు కోసం జీవించాలని నువ్వు అనుకోవచ్చు, కానీ నువ్వు జీవించలేని పరిస్థితిలో ఉంటూ ఉన్నావు. నేను ప్రభు కోసం నడవాలి అని నువ్వు అనుకోవచ్చు, కానీ నడవలేకపోతున్నావు. నేను ప్రభు కోసం బ్రతకాలి అనుకో అనుకుంటున్నావు, కానీ బ్రతకలేకపోతూ ఉన్నావు. పాటలు పాడాలి అనుకుంటున్నావు, కానీ ఆ సమయం వచ్చాక పాడలేకపోతున్నావు. ప్రార్థన చేయాలి అనుకుంటున్నావు, కానీ ఆ సమయం వచ్చాక ప్రార్థన చేయలేకపోతున్నావు. ప్రభు కోసం నేను జీవించాలి, నా యవన కాలంలో నేను ప్రభు కోసం బ్రతకాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎందుకో బ్రతకలేకపోతున్నావు. మందిరానికి రావాలి అనుకుంటున్నావు, కానీ రాలేకపోతూ ఉన్నావు. అటు ప్రభు కోసం జీవించలేక, ఇటు నీ అలవాట్లను మానుకోలేక ఈ మధ్యలో నరక యాతన అనుభవిస్తూ ఉన్నావేమో. కొన్నిసార్లు చాలామంది చెప్తూ ఉంటారయ్యా, అటు ప్రభు కోసం బ్రతకలేక, ఇటు మరల నా అలవాట్లు మానుకోలేక, ఆ మధ్యలో మతి స్థిమితమై నరక యాతన అనుభవిస్తూ పిచ్చివాడినైపోతున్నాను, పిచ్చిదాన్నైపోతూ ఉన్నాను, నా జీవితంలో ఎందుకో చాలా నష్టం చూస్తున్నాను, ఆఖరికి నేను చచ్చిపోవాలి అనే ఆలోచన కలిగి నేను బ్రతుకుతూ ఉన్నాను, చచ్చిపోవాలి, సూసైడ్ చేసుకుంటే బాగుండు అనే ఒక ఆలోచన కూడా నా జీవితంలో కలుగుతూ ఉందని చెప్పి, ఒకవేళ నువ్వు అటువంటి విధానంలో నువ్వు బ్రతుకుతూ ఉంటే, here is the good news for you. నీ బలహీనత నుంచి నిన్ను విడుదల పరచాలనే యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం ఈ లోకానికి వచ్చారు. He is for you. ఆయన నీ కొరకున్నాడు, నీతో దేవుడు ఉంటాడు. నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి నా బలహీనత నుండి నాకు విడుదలివ్వండి ప్రభువా అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే చాలు, దేవుడు ఖచ్చితంగా నీ బలహీనత నుంచి నీకు విడుదలిస్తాడు. రక్తస్రావం కలిగిన స్త్రీ ఆమె యేసుక్రీస్తు ప్రభు యొక్క చెంగును పట్టుకుంది. ఆమె బలహీనత నుంచి విడుదల పొందింది. దేవుడు చెప్పాడు, నీ బలహీనత నుంచి నువ్వు విడుదల పొంది ఉన్నావు.
నీ జీవితంలో నీ ఆలోచన ప్రకారం నువ్వు నీ జ్ఞానము కొలది ఎంత ప్రయత్నించినా నువ్వు బయటికి రాలేవు. ప్రియ సహోదరుడా, గమనించు. You can't come out until you come to presence of God. దేవుని సన్నిధికి రానంత వరకు నీ బలహీనత నుంచి నువ్వు బయటికి రాలేవు. ఈరోజు నువ్వు మార్పు చెందాలనుకుంటున్నావా? ప్రభు కోసం జీవించాలనుకుంటున్నావా? దేవుని కోసం పరుగెత్తాలనుకుంటున్నావా? నిర్ణయం తీసుకొని నిర్ణయం మీద నిలబడలేకపోతున్నావా? Ask the help of Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని నువ్వు కోరగలిగితే ఆ పరిశుద్ధాత్మ దేవుడే నీ కొరకు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అంత మాత్రమే కాదు, మరొక చోట ఏమంటాడో తెలుసా? దేవుని యొక్క సమయోచితమైన సహాయము కొరకు ఆయన కృపాసనము యొద్దకు చేరవలెను అంటాడు. అంటే దేవుని యొక్క సమయోచితమైన సహాయము. చాలామంది ఏమనుకుంటారంటే ఆర్థిక సమస్యల నుంచే దేవుడు సహాయం చేస్తాడు, కుటుంబ సమస్యల నుంచి మాత్రమే దేవుడు సహాయం చేస్తాడు, ఎటువంటి హెల్ప్ దొరకనప్పుడు మాత్రమే దేవుడు హెల్ప్ చేస్తాడు, ఆ హెల్పే చేస్తాడని మాత్రం దేవుడు అనుకోవద్దు. ఆ హెల్ప్ మాత్రమే కాదు, ఆ సహాయం చేస్తాడని మాత్రమే నువ్వు అనుకోవద్దు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఏ రకమైన సహాయం నీకు కావాలన్నా చేయగలడు. పాపములో నుంచి విడుదల పరచగలిగిన వాడు దేవుడు ఒక్కడే. నిన్ను పరిశుద్ధునిగా మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే. నువ్వు ఆయన కోసం బ్రతకగలిగితే, దేవుని కోసం నువ్వు జీవించగలిగితే, ప్రభు కోసం నీ నీ జీవితం సమర్పించుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తాడు. నువ్వు పరిశుద్ధాత్మ దేవుని దగ్గరికి వచ్చి ఆయన సహాయాన్ని నువ్వు కోరి, పరిశుద్ధాత్ముడా, నేను ఈ బలహీనతలో ఉన్నానయ్యా, ఈ భయంకరమైన పాపములో ఉన్నానయ్యా, ఈ పాపము నాకొద్దయ్యా, ఈ చెర నాకొద్దయ్యా, ఈ బలహీనత నాకొద్దయ్యా, ఈ త్రాగుడు జీవితం నాకొద్దయ్యా, ఈ లోకనుసారమైన బ్రతుకు నాకొద్దయ్యా, నేను విడుదల పొందాలనుకుంటున్నానని చెప్పి పరిశుద్ధాత్మ దేవుని దగ్గరికి నువ్వు రాగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు విడుదలిస్తాడు, విడుదలిస్తాడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నడవడం ప్రారంభిస్తాడు, నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు, దేవుడు నీకు వెలుగునివ్వటం ప్రారంభిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీ కోసం ఉన్నాడు. He is the helper, most helper for you, and he is the comforter. నిన్ను ఆదరించువాడు, నీ బలహీనత నుంచి విడుదలిచ్చేవాడు కూడా నీ దేవుడే. ఈరోజు ఈ వర్తమానం మీరు విన్నారు కదా. ఎంతమంది ప్రభు దగ్గరికి రాగలరు? ఎంతమంది ప్రభు కోసం బ్రతకగలరు? ఎంతమంది మీలో పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని అడగగలరు? Ask the help of Holy Spirit so that you will be free from any kind of bad habits. చెడ్డ అలవాట్ల నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు, నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని కోరగలవా? దేవుని సహాయాన్ని అడగగలవా? యేసుక్రీస్తు ప్రభువారి పాదాల దగ్గర కూర్చొని ఆయన పాదాలు పట్టుకొని, తండ్రి నా జీవితంలో గొప్ప కార్యం చేయండి అని చెప్పి నువ్వు ప్రభు కోసం జీవించగలిగితే ప్రభువే నీ పట్ల గొప్ప కార్యాలు, అద్భుతాలు జరిగించునుగాక. ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, కృపగలన దేవ, ఈ కార్యక్రమాన్ని, వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కొరకు బ్రతికే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నీ కొరకు జీవించే జీవితం ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఎవరెవరైతే ప్రభువా వారి జీవితంలో ఉన్న పాపపు స్వభావం నుంచి విడుదల పొందాలనుకుంటున్నారో యేసు నామములో మీ సహాయాన్ని వారికి అందించి విడుదలపరచి మీరు దీవించి బలపరిచి సహాయము చేయమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you all. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.